హాయ్ అండి, most welcome to my YouTube channel Kv Collections. Today collection మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్న డైలీవేర్ జార్జెట్ శారీస్ ఈ రోజు అయితే మొత్తం కూడా క్లియర్ చేసేస్తున్నాను మేడం. స్టాక్ అయితే ఎక్కువగా కూడా లేవు, ఒక 35 to 40 saris వరకు అయితే ఉన్నాయి. సో మీరు ఇచ్చే రెస్పాన్స్ని బట్టి మళ్ళీ న్యూ స్టాక్ అయితే యాడ్ అవుతుంది. తప్పకుండా ఇలా మీరు అడిగినప్పుడు నేను చక్కగా ఉన్న శారీస్ కూడా ఆఫర్లో పెట్టినప్పుడు డెఫినెట్గా నాకు ఇంకా మంచి కలెక్షన్ తెచ్చే అవకాశాన్ని మీరే ఇవ్వాలి. ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్లో ఉన్నాయి madam. Designs wise and quality అయితే it's a very good quality. Zara georgette branded quality, Ujjwala branded and also మీకు యాపిల్ బ్రాండెడ్ ఇలా వస్తాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్ ఆఫ్ డిజైన్స్తో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. వైట్స్లో కూడా చాలామంది అడుగుతున్నారు. సో ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీ మేడం. అసలు ఎంత బాగుందో తెలుసా ఫ్యాబ్రిక్. అండ్ మీకు ఇది ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్ అండి. వేర్ చేస్తే మంచి డిజైనర్ వేర్ లుక్ అయితే ఉంటుంది. శారీ మాత్రం సూపర్బ్ ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి ఉజ్వల బ్రాండెడ్. ఇవి మీకు దగ్గర దగ్గరగా 550 నుంచి 750 అలా ఉంటాయి మేడం శారీస్. క్వాలిటీ వైజ్ సూపర్బ్ ఉంటాయి. మన దగ్గర రీజనబుల్ ఈరోజు ఆఫర్లోనే ఉంటాయి శారీస్. సింగిల్ శారీ ఆఫర్ ఇస్తున్నాను మేడం. టూ శారీస్, త్రీ శారీస్ తీసుకుంటే ఆఫర్లా కాకుండా సింగిల్ కూడా మీకు ప్రైస్ తగ్గించి అయితే ఇస్తున్నాను కాబట్టి చక్కగా గ్రాబ్ చేసుకోండి ఈ యొక్క మంచి అవకాశాన్ని. అండ్ వన్ మోర్ అండి, మంచి బాందని విత్ ప్రీమియం జార్జెట్ అండ్ మీకు ఆర్కో డిజైన్ ఇలా లేస్, థ్రెడ్ లేస్ లాగా వస్తాయండి. అంటే డిఫరెంట్ టైప్ ఆఫ్ డిజైన్స్తో అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఈరోజు శారీస్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Get ready to live sharp 8:40 PM today, and live link కూడా మీకు స్క్రీన్ మీద ఉంటుంది. ఓపెన్ చేసి చక్కగా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Notification bell icon all click చేసుకోండి. Get ready to live sharp 8:40 PM. Thank you.